ఏదైతే నిన్న ఖమ్మంని ముంచెత్తినటువంటి వరదకు సంబంధించి వెంకటేశ్వర కాలనీలో ఉన్నాం మనం. ఆ వెంకటేశ్వర కాలనీకి సంబంధించి కూడా ఈ రోజు వాళ్లకు సహాయ చర్యలు కూడా చేపట్టే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు ఏంది, ఏం జరిగింది, ఏం కథ, అసలు నిన్న ఈ వరదలకు సంబంధించిన. బ్రదర్ ఏం పేరండి మీ పేరు? అమ్మా పర్లేదు పర్లేదు పర్లేదు, మీ పేరు ఏం పేరమ్మా?
శివపార్వతి.
శివపార్వతి. ఎంతవరకు వచ్చినాయి నీళ్లు?
ఫస్ట్ ఇయర్ మొత్తం సగానికి వచ్చినాయి.
సగం. ఎప్పుడే ఇదివరకు ఎప్పుడైనా వచ్చినాయి? ఇదే ఫస్టా?
First time.
Okay, మరి ఇది నిన్న ముఖ్యమంత్రి వాళ్ళందరూ కూడా వచ్చి ఏమన్నా చెప్పారా మరి?
ఎవరైనా వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు.
అంతేనా?
అవి రైస్ అని అవి పంపించారు. ఇప్పుడు పువ్వాడ సార్ వచ్చారు, puvvada ajay kumar సారే ఇప్పుడే వచ్చారు.
ఎవరు పంపించారమ్మా? puvvada ajay kumar. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మరి ముగ్గురు మంత్రులు ఉంటే మీకు ఏం చేయట్లేదా?
harish rao గారు వచ్చారు. వాళ్ళు ఎవరు వచ్చారా? ఇప్పుడు ఎవరు రాలా. కాలువ బుక్కలగడ్డ వచ్చిండంట, వెళ్ళిపోయారంట. మా ఏరియాకి అయితే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళే వచ్చారు అంతే.
అంతేనా?
అంతే.
వచ్చేమన్నా మరి పంచుతున్నారా, ఏమన్నా ఇస్తున్నారా?
అగోండి ఇప్పుడు ఇచ్చేవన్నీ వాళ్ళే.
ఈ పార్టీ వాళ్ళే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అంతేనా? మరి ఏందే మరి ముగ్గురు మంత్రులు ఉండే మీ దగ్గర నిన్న ముఖ్యమంత్రి వచ్చే?
ఏ ముఖ్యమంత్రి మొదలు ఏం చేసుకుంటారు? మూడు ముక్కల ఆటే అంతే.
అంతేనా? మరి గిట్లా ఉంటుందా అనే మొత్తం నగరం మునిగిపోతే వాళ్ళని ఏదో
ఏం చేస్తారు సార్ మరి? ఎవరెవరేం పట్టించుకోవట్లేదు. అజయ్ అన్న ఉంటే మాకు చాలా సంతోషంగా ఉండేది. అజయ్ అన్న కూడా లేడు.
అది లేడా? మరి ఏమన్నా
అజయ్ అన్న వచ్చి ఇప్పుడు హెల్ప్ చేసిండు. harish rao సార్ అందరు వచ్చారు మా దగ్గరికి వచ్చారు.
వచ్చారా? మరి నిన్న సీఎం వచ్చి పెద్ద సినిమా చూపించిపోయా కదే.
ఏ సినిమా చూపించారు? ఏ సినిమా చూసినా వాళ్ళు ఆడుకుంటారు ఆట.
మంచిలు బాటి కూడా లేదు. ఏం చూసిండి? వచ్చి చూసిపోయిండా?
ఒక మంచిలో వాటి లేదు, ఒక వాటర్ ట్యాంక్ పంపించలేదు, ఏం పంపించలేదు.
మా ఏరియాకి రమ్మనండి.
ఇంతమంది కరెంటు పోయింది, ఇంతమంది కరెంటు లేదు, ఒక వాటర్ ట్యాంక్ పంపించలేదు. ఏంది అసలు?
అదే అన్నా మరి మీకు పెద్ద పెద్దగా మంత్రులు పేరుకు పెద్ద పెద్ద మంత్రులు ఉండే కథ ఉండే వాళ్ళు ఏం చేస్తలేరా అంటున్నా.
ఏం చేయట్లేదనే కదా సార్ మా బాధ. ఎవరు చెప్పుకోవాలి?
గెలుస్తారు జనాన్ని ఎట్లే నిర్దయ.
పబ్లిసిటీ చేసుకున్నారు.
మూడు రోజులు నిన్న వచ్చిర్రు, ఏం చేసిర్రు వచ్చి?
అది తీయండి లైవ్ మీరు. మాది షోరు ఎంఆర్ఎఫ్ షోరు సరుకు తీయండి. అది 25-30 లక్షల రూపాయల సరుకు ఏమన్నా పనికి వస్తుందా?
అయ్యో అంతేనా?
తీయండి అది.
మరి ఎట్లనే వచ్చి 10,000 10,000 ఇస్తా అంటుండే గవర్నమెంట్.
ఎందుకో ఎందుకో నెత్తన నిన్న ఇలా కూలోళ్ళకే 6-7 వేలు అయినాయి.
ఏడా ఎప్పుడు?
10,000 ఏం చేసుకుంటారు? నెత్తనేసుకుంటారు.
పోయినసారి అదే వచ్చింది, అన్న అజయ్ అన్న వచ్చిర్రు, ఎమ్మడి వచ్చి రియాక్ట్ అయ్యారు.
వేలు ఇచ్చారు.
మరి ఈసారి ఏ రాలేదే? అయిపోయిన తర్వాత వచ్చిర్రా?
బోట్లు పడవలు అవి పంపించారు. ఇంతవరకు నిన్న అంత వరదలో ఉంటే 2 రోజులు ఎవరు అలా
ఏ ఖమ్మం జిల్లాలో పోయినసారి 10 పడవలు వచ్చినాయి, ఈసారి ఒక్కటన్నా ఒకటదా కల్లారా?
వీళ్ళంతా తిరుగుతూనే ఉండరు అక్కడ.
ఏడ తిరిగారు?
ఆ మంత్రి తిరుగుతున్నాడు, ఈ మంత్రి తిరుగుతున్నాడు, ఆ మంత్రి తిరుగుతున్నాడు, అస్సలే
ఎక్కడ తిరగలేదు సార్, ఎక్కడ తిరగలే, తిరగలే,
అవన్నీ వాళ్ళ పబ్లిసిటీ కోసం.
అసలు ఏం లేదు. మరి ముఖ్యమంత్రి కూడా వచ్చిన తర్వాత కూడా మీకు ఇంతేనా ఇది?
ఏం లేదు ఇక అంతే, ఇక
అంటే మరి దీనికి పరిష్కారం తీస్తాము అది ఇది అనేది ఏం లేదా?
ఏం లేదు.
మీ ముందుకు వచ్చిండమ్మా మరి?
ఏ రాలే అసలు మా ఏరియాకే రాలేదు.
అరే వచ్చి మొత్తం తిరిగిండు అమ్మ చేతులు పైకి
ఏరియాకి రాలే, ఈ
మొత్తం.
ఏడు మా ఏరియాకి రమ్మ.
ఏరియా రాలే, ఈ ఏరియాకి రాలే.
మీరు పొడుగు పొడుగు అడగండి ఎక్కడికి వచ్చిండో ఈ జనాన్ని
మరి ఏ ఏరియాకి వచ్చింది మరి నిన్న?
ఓన్లీ బొక్కల గడ్డ వెళ్ళిపోయిండు మామూలుగా.
రమ్మనండి.
ఎక్కడికి వచ్చిండు?
ముఖ్యమంత్రి అటు పోయింది కానీ ఇటు సైడ్ రాలా, రోడ్డు దాటి అసలు ఇటు రానే రాలా పాపం. వీళ్ళు ఏం నిన్న అసలు కొద్ది ఇబ్బంది పడలే వీళ్ళు. అవును, మామూలు కాదు.
బజారుకి వచ్చినోడే లేడు, ఎవరు రాలేదు, చెప్పలేదు.
ఎవరు రాలేదమ్మా?
నిన్న పోలీసు వాళ్ళు వచ్చారు, నిన్న వచ్చి అటు ఇటు చూశారు, వెళ్ళిపోయారు.
ఏం చెప్పలేక
ఏం అసలు వరద వచ్చేదే తెలియదు.
అంతేనా?
అన్ని సామాన్లు కొట్టపోయినాయి.
ఒరే మీరు ముగ్గురు మంత్రులు ఇక్కడ తిరుగుతున్నారు, మొత్తం అని టీవీ ఛానల్లో చెప్తున్నారు,
మంత్రులు ఎవరు తిరిగినా మంత్రులు ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు, నేనేం చేస్తావు?
ఏమైందే? అంతేనా?
వచ్చేది ఏరు కాదు, ఆడ గేటు తీసేది చెప్పాలి.
ఇప్పుడు ఏట్లో ఎవరు కట్టమన్నారు మన నీళ్ళు అంటారు ఓటు మాత్రం కావాలి. మాకు ఓట్లు బ్రహ్మాండ ఓట్లు ఏట్లో ఉన్నా కావాలి, ఊళ్ళో ఉన్నా కావాలి, బజార్లో ఉన్న ఓటు కావాలి.
కాదు, గేటు తీసేసి చెప్పాలిగా అంతే. మరి ఇక లేదు, ఓటు వేసినావుగా ఇక మొఖం
ఇట్లా మునిగింది అనుకో ఇక లేదు, ఓటు వేసినాక ఇంక లేదు,
అంతేనా?
చూపి.
నువ్వెవడో నేనెవడో ఇక.
అరే అట్టెట్లుంటది ఏమో, మీరు ముగ్గురు మంత్రులు జిల్లా.
అప్పుడు ఆడోడు నువ్వోడు నేనోడు
మరి కట్టలు సంపాదించుకో, మేము మా లెక్కలేగా, వాళ్ళ ఇంటికాడ నుంచి కాదుగా, కాదుగా.
అన్ని వస్తుంది. వేసి వేసి పండుకోవటం ఏం లేదు.
మరి కనీసం మరి నిన్న వరదలు మొత్తం మునిగిపోయిర్రు, ఏమన్నా తింటుర్రా తినలేదనే?
ఇప్పుడు
తిండా తిప్పలా ఇంకో మేము అన్నాం కాండి, మాకొద్దు తిండొద్దు తిప్పలొద్దు, కనీసం
అదేనయ్యా అధికారం ఉంది.
ఇట్లా
చిక్కిపోయిన మనుషుల్ని కాపాడండి,
ఉన్నోళ్ళకి ఇచ్చారు ఇల్లు, ఎవరికి ఇచ్చారు? ఉన్నోళ్ళకి రాశారు, లేనోళ్ళకి ఎవరికి ఇచ్చారు?
చిక్కిపోయిన మనుషుల్ని కాపాడమని చెప్పినాం. చిక్కిపోయిన మనుషులు కూడా కాపాడకపోతే ఇంకెందుకండి మేము ఓట్లు వేసి?
ఎంక్వైరీ చేసి ఇవ్వాలి.
కనీసం కూడా
చిక్కిపోయిన మనుషులను కూడా కాపాడాలి, ఒక్క రాలేదు.
ఆయనకు చెప్పు, నేను చేస్తే నువ్వు
అబ్బా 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 అబ్బా.
ఒక్క నా ఏదో కొడుకులు రాలేదండి, ఒక్క ఏదో నా కొడుకులు రాలేదు.
బయట బొచ్చలు అన్ని కొట్టపోయింది.
మనిషి ప్రాణాలు కాపాడమని అంతే.
ఒక్క నిమిషం. ఏంటంటే పోయిన సంవత్సరం
ఈ తల్లి దొంగ
ఇప్పుడు అధికారం వచ్చాడని వచ్చారు.
ఓట్లప్పుడు, కనీసానికి ఓట్లప్పుడు మొత్తం తిరిగి వచ్చాడు. ఎవరు? మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మన ఎవరు మన అజయ్
అజయ్
ఇప్పుడు చేస్తుంటే ఎవరు ఏమి
కుమార్ వచ్చాడు, ఇల్లు చూశాడు. వీళ్ళు ఎవరు చూడలేదు.
వాడు తెచ్చారు,
అయినా కూడా చూడకుండా కూడా మేము నిన్న నుంచి అన్నం లేదు సున్నం లేదు, అయినా కూడా తిరుగుతూనే ఉన్నాం.
మీరు ఇచ్చినయే తిన్నాం మేము.
కానీ మేము కట్టిస్తా, నేను గెలవని కట్టిస్తా, నేను గెలవని కట్టిస్తా అని చెప్పాడు. కట్టించడం లేదు, ఏమీ లేదు. కనీసానికి మేము ఎట్లా బతకాలి? ఈ బజార్ ఏంది, మేమేందండి?
ఎందుకు అసలు ఎవరికి ఓటు నన్ను అడిగితే
మేము బజార్ ఏంది, మేమేండి? అసలు తిన్నవా, తాగినవా, చచ్చినవా, బతికినవా, అడిగిన ఉన్నారా?
ఏంటి అసలు ఓటు కూడా
మరి
వచ్చిండు దొంగ నా కొడుకు వాని అటు నుంచి అటే పోయాడు.
ఇక్కడ రాలే.
కానీ ఇటు రాలే. ఇటు ఇల్లు ఉంది, సంసారం ఉంది, ఏమైనా ఉందా చూడాలి కదా.
వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇస్తారు.
మరి ఇల్లు కూలిపోయింది, ఇలా బియ్యం పోయినాయి, దాదాపు 4 కింటల బియ్యం పోయినాయి. మా పరిస్థితి ఏంటి? మాకు ఎవరు చెప్తారు?
కనీసం ఏడు వస్తుందని అయినా చెప్పాలి.
అంటే నువ్వు ఓట్లప్పుడు తిరుగుతావు, ఓట్లు తిరుగువా, చూడవా?
నువ్వు చెప్పు. ఈ సైడ్ కాలంలో చెత్త కూడా ఈ రట్టే ఉండదా?
గెలిచినాక ఇక అంతే ఇక.
నాయకులు నిలబడి, కాదు నాయకులు నిలబడితే సైడ్ కాలంలో చెత్త కూడా తీయడం.
గెలిచిన తర్వాత ఆడు పోయాడు, పత్తా లేదు, జనం లేదు, జాకీ లేదు. ఇవాళ అదే అజయ్ కుమార్ కనీసానికి మా తిరిగాడు,
అయ్యో.
ఇవాళ నేను గెలిచినానగానే వచ్చి నాలుగేళ్ళ వాళ్ళని చూసిపోతే అయిపోయిందా?
ఇచ్చాడు. పోయిన సంవత్సరం కూడా అట్నే వాటర్ వచ్చినాయి, ఇచ్చాడు, బియ్యం ఇచ్చాడు, కనీసం చెద్దరు ఇచ్చాడు, కనీసానికి అన్ని ఎటు జడు ఇచ్చాడు.
వండుకుంటానికి గిన్నెలు కూడా ఆయన మీద అబద్ధం ఆడు.
కనీసానికి చూడాలా? అదే రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నేను ఇగో ఇది ఇస్తా అది ఇస్తా అవన్నీ తిరిగాడు.
వాళ్ళు వాళ్ళు ఏమన్నా చేసుకోండి, నన్ను చూడాలిగా.
ఏమైనా ఇచ్చాడా?
కాదు వరద వస్తుందని చూడాలిగా.
కట్టించిండా? కట్టేలేదు, పాలేదు, మా నాశనం అయిపోయింది, మేము బతకాలా సావాలా అనేది ఒకటి ఆలోచించండి.
ఇల్లు ఏమో ఉన్నోడు ఉన్నోడికి రాసిండు, మరి లేనోడు ఎటు పోవాలా?
TV9 కానీ, టీవీ వీడియో కానీ, ఎవరు కానీ ఎవరైనా బతకాలా సావాలా, మరి ఉన్నారా పోయిరా చూసారా? ఎవరు చూడకుండా ఈ రోజు వచ్చి మాకు ఓట్లేండి, మాకు ఓట్లేండి, మీకే ఇస్తాం, వేసాం, గెలిపించాం.
వేసి అయిపోయింది.
ఏది మరి గెలిపించా? ఏది చేశారా?
అన్యాయం అయిపోయా.
ఏం చేశారు? అన్ని చేశారు.
ఇప్పుడు ముగ్గురు మనిషి కొట్టుకుపోయారు, వాడికి ఏమైనా చెప్పావా?
సరే
సరే అటు బోనేని, ప్రకాశ్ నగర్ బోనేని, మన ఏరియా ఏంది అసలు?
అంతేనా?
కనీసానికి అన్నం పెట్టారా? అటు ఒక 2 ఇల్లులు ఉన్నాయి, అటు ఒక 3 రోడ్డు పెట్టావు నువ్వు.
నిన్న మీరు వచ్చాక ఒకసారి వచ్చి
ఈ బురద చూడండి,
అవును మాకే.
మీరే చూడండి.
మీరు కూడా TV9 మంచి చెడు మీరు కూడా చూడండి ఒకసారి.
అగో మా బొత్తులు అట్నే ఉన్నాయి.
అట్లా కాదండి, ఎవరైనా చూడాలి.
నాయకులు
మేమంతా పేదోళ్ళమే, ఉన్నోళ్ళం కాదు. ఉన్నోళ్ళు అయితే మేము తీసుకోలేము, ఉన్నోళ్ళు లేకనే పేదోళ్ళే బతుకుతున్నాం. ఓట్లప్పుడే తిరుగుతావు, అయ్యా అమ్మ అంటావు. ఇవాళ ఏమైంది?
ఏమన్నా తిన్నారా మరి
ఇంకేం పెట్టారుగా మీరు, ఇయ్యాలి ఇచ్చారుగా. ఉప్మా 3 రోజులు వస్తే ఇంక నిన్న ఇచ్చారు.
భోజనం ఏం పెట్టలేదా?
మీరు ఇచ్చిన ఉప్మా తిన్నాం,
పెట్టలే.
మీరు పెట్టినోడు ఎవడాడు?
పోయినసారి అన్నా ఏమన్నా, పోయినసారి 100 బాల్ నయం.
ఏదో నీకు తగ్గోడు నాకు తగ్గోడు వండుకొస్తే సోయింగ్ చూపించడం అంత ఏం లేదు.
వెళ్ళని
ఇంటికి వచ్చినోడు ఓడొచ్చిండు, ఏ రోజుతుందని చెప్ప.
ఒక నీళ్ళు మంచి నీళ్ళు
ఇప్పుడు నువ్వు నాయకుడివి, ప్రజలందరూ నీ మీద ఆధారపడ్డారు.
దొరికిందా నీకు మంచి నీళ్ళు?
ఆధారపడ్డప్పుడు మరి ఏ వస్తుందని ఫోన్ చేసి చెప్పొచ్చుగా.
అవునుగా.
గేట్లు తీసిందా తెలవదా సావదా, టీ పెట్టుకొని పెళ్లి పనికి పోయినాం. మరి వచ్చిందా చేసుకుంటేనే వెళ్ళేది కష్టం.
నువ్వు మంచిగా ఆఫీస్లో కూర్చుంటావు అండి, మేము వెళ్ళిపోవాలి.
చాయ్ పెట్టి పని చేయకముందే పైకి మునిగా.
నువ్వు మంచిగా ఆఫీస్లో కూర్చుంటావు, గెలిచినావు, కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటావు, మేము వెళ్ళిపోవాలి.
మరి వచ్చే ఏసీ రూములో కూర్చుంటే సంబరం.
మేము పేదలేం కదా అందరూ, మరి మేము కూడా బతకాలి కదా.